హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా ఆంధ్ర విలాస్ మూవీ న్యూస్ ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
సూర్య నటించిన సికిందర్ చిత్రం రీ ఎడిటెడ్ వెర్షన్గా మళ్లీ విడుదలవుతోంది. గతంలో కొన్ని విమర్శలు ఎదుర్కొన్న ఈ సినిమాకు డైరెక్టర్ లింగుస్వామి కొత్త సన్నివేశాలను జోడించి, అనవసరమైన వాటిని తొలగించి, మరింత ఎంగేజింగ్గా మార్చారు. నవంబర్ 28న ప్రేక్షకుల ముందుకు రానున్న ఈ కొత్త వెర్షన్పై భారీ అంచనాలున్నాయి. ఈ మధ్యకాలంలో చిత్రాలు ఎక్కువగా రీ రిలీజ్ అవుతూ ప్రేక్షకులను అలరించే ప్రయత్నం చేస్తున్న విషయానికి తెలిసిందే. అయితే ఇక్కడ ఒక సినిమా మాత్రం ఇప్పుడు కొన్ని సన్నివేశాలను యాడ్ చేస్తూ రీ ఎడిటెడ్ వెర్షన్ రిలీజ్ చేయడానికి సిద్ధం అవుతున్నారు. ఆ సినిమా ఏదో కాదు, Kollywood star హీరో సూర్య నటించిన సికిందర్. సూర్య ఊర మాస్ లుక్ స్టైల్ ప్రేక్షకులను విపరీతంగా ఆకట్టుకుంది. ముఖ్యంగా రాజు భాయ్ గెటప్లో సూర్య నటించిన తీరు అందరి దృష్టిని ఆకట్టుకుంది. అయితే ఈ సినిమా కథనం కాస్త నెమ్మదిగా ఉందనే విమర్శలు వచ్చినా ఆయన లుక్కుకి అభిమానులు ఫిదా అయిపోయారు. ఇకపోతే సినిమా స్లోగా ఉందనే కారణంతోనే అభిమానులు దీనిపై ఆసక్తి కనబరచలేదనే నేపథ్యంలో ప్రముఖ డైరెక్టర్ ఎన్ లింగుస్వామి ఈసారి ఎడిటింగ్ పై మరింత పదును పెట్టినట్లు తెలుస్తోంది. ముఖ్యంగా అనవసరమైన సాగదీత లేకుండా మాస్ యాక్షన్ ఎలిమెంట్స్కి ఇంకాస్త ఎక్కువ స్కోప్ ఇస్తూ సినిమాను పూర్తిగా ఒక కొత్త ఎంగేజింగ్ లెవెల్కి తీసుకెళ్లబోతున్నట్లు సమాచారం. ముఖ్యంగా గ్యాంగ్స్టర్ డ్రామాను హైలైట్ చేస్తూ యాక్షన్ సీక్వెన్స్ ఇంటెన్సిటీని పెంచేలా ఈ రీ ఎడిటెడ్ వెర్షన్ ఉంటుందని మేకర్స్ కూడా చెబుతున్నారు. మొత్తానికైతే ఇలా కొన్ని అంశాలను జోడిస్తూ, అవసరం లేని సన్నివేశాలను తీసేస్తూ కొత్త వెర్షన్తో ప్రేక్షకుల ముందుకు రాబోతోంది సికిందర్. మరోవైపు తాజాగా మేకర్స్ విడుదల తేదీని ఫిక్స్ చేస్తూ పోస్టర్ రిలీజ్ చేశారు. నవంబర్ 28వ తేదీన ఈ సినిమా రీ ఎడిటెడ్ వెర్షన్తో ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. మొత్తానికి అయితే మొదట విడుదలైనప్పుడు ప్రేక్షకులను మెప్పించలేని ఈ సినిమా ఇప్పుడు రీ ఎడిటెడ్ వెర్షన్తో ఖచ్చితంగా భారీ సక్సెస్ అందుకుంటుందని డైరెక్టర్ భావిస్తున్నారు. మరి ఈ రీ రిలీజ్లో ఈ సికిందర్ మూవీ ఎలాంటి సక్సెస్ను అందుకుంటుందో చూడాలి. ఇకపోతే లింగుస్వామి దర్శకత్వం వహించిన ఈ సినిమా నెగిటివ్ ఫీడ్బ్యాక్ కారణంగా హిందీ డబ్బింగ్ వెర్షన్ను వేరే విధంగా ఎడిట్ చేసి యూట్యూబ్లో రిలీజ్ చేయగా అద్భుతమైన స్పందన లభించింది. ఈ విషయాన్ని డైరెక్టర్ స్వయంగా వెల్లడించారు కూడా. అందుకే ఈసారి కూడా తానే స్వయంగా ఎడిటింగ్ పనులను పర్యవేక్షించి సినిమాకి రెండో అవకాశం ఇవ్వాలని అనుకుంటున్నారట. అందుకే అభిమానులను మెప్పించడానికి ఆయనే దగ్గరుండి మరీ ఇలా రీ ఎడిట్ చేయబోతున్నట్లు సమాచారం. ఇకపోతే ఈ సినిమాలో బ్యాంగ్ బ్యాంగ్ పాటతో పాటు ఏక్ దో తీన్ పాటను కూడా కొత్త ఎడిటింగ్తో బ్యాక్గ్రౌండ్ స్కోర్ అదిరిపోయేలా సినిమాలో యాడ్ చేయబోతున్నట్లు సమాచారం. ఇక ఇవన్నీ వింటుంటే గూస్బంప్స్ వచ్చేస్తున్నాయి. మరి థియేటర్లో ఈ సినిమా ఎక్స్పీరియన్స్ ఎలా ఉండబోతుందో చూడాలి. మొత్తానికి సికిందర్ రీ ఎడిటెడ్ వెర్షన్తో ప్రేక్షకులను అలరించడానికి సిద్ధంగా ఉంది. డైరెక్టర్ లింగుస్వామి తీసుకున్న ఈ నిర్ణయం సినిమాకు ఎలాంటి సక్సెస్ను అందిస్తుందో చూడాలి. నవంబర్ 28న ఈ చిత్రం మళ్లీ థియేటర్లలో సందడి చేయనుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్.net చూడండి.